First of all, Bigg Boss season 9 కామనర్స్కి సెలబ్రిటీస్కి same ఉందా? పక్షపాత ధోరణి ఏమన్నా మీకు కనిపించిందా నిన్నటి ఎపిసోడులో? ఎందుకంటే డీమాన్ ఫౌల్ గేమ్ ఆడినందుకు రీతు సంచాలక్గా ఫెయిల్ అయిందని చెప్పి ఆ టాస్క్ని ఫెయిల్ చేసేసి మళ్ళీ టాస్క్ పెట్టి సరిచేసిన నాగ్ సారు ఈరోజు తనుజ అక్కడ ఫౌల్ గేమ్ ఆడిందని తెలిసి కూడా మరి మాధురికి ఎందుకు వార్నింగ్ ఇవ్వలేదు? ఆ గేమ్ని ఎందుకు cancel చేయలేదు? ఆ రోజు టైం లేకపోతే రేపైనా పెట్టొచ్చు కదా అని ఎందుకు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వలేదు? అంటే కామనర్కి ఒక రూలు, సెలబ్రిటీకి ఒక రూలా? ఈ పక్షపాత ధోరణి మీకు కరెక్ట్ అనిపించిందా? అసలు ఏదనేది కామెంట్ చేయండి. అయితే ఇక్కడ తనుజది తప్ప, నాగ్ సార్ హోస్ట్గా తప్పుగా చెప్పాడా, లేకపోతే మాధురి సంచాలకుగా తప్పు చేసిందా అని అంటే first of all main mistake అయితే మాధురి గారిదే అండి. ఎందుకంటే తనుజ గేమ్ ఆడిపోయి ఎంబడి వేరే వేరే స్టెప్లోకి వెళ్ళలేదు, మాధురిని అడిగింది. కానీ మాధురి ఇక్కడ ఓకే అని చెప్పడంతోనే తనుజ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళింది. మరి అక్కడనే తప్పు అంటే తను సరి చేసేది కదా, తను గేమ్లో టెన్షన్లో ఉన్నప్పుడు ఎలా చూస్తుంది?